నర్సీపట్నానికి పూర్వ వైభవం తీసుకొని వస్తాను, ప్రజలందరూ సహకరించాలని వినతి. Assembly speaker Chintakayala Ayyanna Patrudu. Welcome to TV8 Vizag, Anakapalli జిల్లా నర్సీపట్నం. ఈరోజు నర్సీపట్నంలో ఉన్న శ్మశానాలు అన్నీ కూడా అభివృద్ధి చేసి వాటికి కనీస సౌకర్యాలు కల్పించేందుకు నడుం బిగించారు అసెంబ్లీ స్పీకర్ Chinthakayala ayyana pathrudu. ఈరోజు విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ పలు కీలక ప్రకటనలు కూడా చేశారు. ఈ సందర్భంగా పట్టణంలో ఉన్న ప్రతి వ్యక్తి కూడా సహకరించాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. సీఎంఆర్ అధినేత మావూరు వెంకట్రావును ముందుకు రావడంతో ఒక శ్మశాన అభివృద్ధికి ఆయనకి ఇప్పటికే అప్పచెప్పడం జరిగిందన్నారు. మిగతా 11 నర్సీపట్నంలో ఉన్న 11 శ్మశానాలను కూడా అభివృద్ధి చేసేందుకు కంకణం కట్టుకున్నామని, దీనికి కొన్ని కంపెనీలకు ఇప్పటికే అప్పచెప్పన్నారు. వారి సిఎస్ఆర్ నిధులతో ఇవన్నీ చేస్తారన్నారు.
బట్టి మాట్లాడుతూ ఉన్నాను, వాళ్ళు ఎక్కడ చలనం రాలే.
ఇదే విధంగా పట్టణంలో ఉన్నటువంటి అధికారులు, మున్సిపల్ అధికారులు చాలా ఘోరంగా తయారయ్యారని, వారిలో చలనం రాకపోతే వారిని మార్చడం తప్పదని హెచ్చరించారు.
అంతే ఫైనల్ ఇంకా 10-15 రోజులు అయిపోయే లోపల కొంచెం చేంజ్ అయితే ఉంటారు. లేకపోతే మొత్తం అధికారులు అందరినీ మార్చేసి మంచి కుర్రోళ్ళు తీసుకొచ్చి అధికారులుగా నియమించాలని చెప్పి నిర్ణయం కూడా రావడం జరిగింది.
దీంతోపాటు ఆ ట్యాంక్ బండ్ను కూడా దానికి సంబంధించిన నిధులు విడుదల చేస్తామన్నారు. అదేవిధంగా చింతపల్లి దగ్గర ఉన్నటువంటి లంబసింగి నుండి సుమారు 100 కోట్ల రూపాయలతో కేంద్ర ప్రభుత్వం నిధులతో అభివృద్ధి చేసేందుకు కంకణం కట్టుకున్నామని ఆయన తెలిపారు. నర్సీపట్నం ఏరియా ఆసుపత్రి అధ్వాన్న పరిస్థితిపై ఆయన దృష్టి సారిస్తామని, మొత్తం పరిస్థితులన్నీ మార్చేందుకు ప్రయత్నం చేస్తున్నామని, అక్కడ భోజనం అధ్వాన్నంగా ఉందని, క్లీనింగ్ అధ్వాన్నంగా ఉందని ఆయన అన్నారు. దీనిపై కలెక్టర్తో త్వరలోనే కార్యక్రమం చేపడుతున్నామన్నారు. అయితే ప్రజలు తమకు పూర్తిగా సహకరించాలని, పట్టణాన్ని పూర్వవైభవం తీసుకొచ్చేందుకు ప్రయత్నం చేస్తున్నానని, డ్రైనేజీ వ్యవస్థ కూడా మెరుగుపరుస్తారని ఆయన అన్నారు. ఇప్పుడు ఆయన విలేకరులతో మాట్లాడుతున్న మాటలు మీకోసం. Thank you TV Vizag, me MA Raju.
వాడు పుట్టినరోజులు అంటాడు, పెళ్లి రోజు అంటాడు, ఆ రోజు లక్షలు లక్షలు ఖర్చు పెడుతున్నారు. శ్మశానానికి కొంత డబ్బు ఇస్తే కరెంట్ బిల్లు ఏదో పెట్టి కట్టచ్చు కదండి, ఎవరు కూడా పట్టించుకోడు. కానీ అందరికీ శ్మశానం అవసరం వచ్చిన తర్వాత. అంటే ప్రజలు కూడా ఆలోచించుకొని మెయింటెనెన్స్ అని మనం చేయాలి కదా. శ్మశానం డెవలప్ చేయడానికి దాతలు వస్తున్నారు, మెయింటెనెన్స్ మనం చేయాలి కదా. మున్సిపాలిటీ ఎవరు పట్టించుకోదు, మెయింటెనెన్స్ ఎవరు చేస్తాడు? చూడండి ఎంత చండాలంగా ఉంది ఇది. సెవెంత్ కనీసం 200-300 మంది వస్తారు, ఎక్కడ కూర్చుంటారు? ఎక్కడ కూర్చోడానికి అవకాశాలు ఉన్నాయి? ఇవన్నీ కూడా ప్రజలు కూడా ఆలోచించవలసిన అవసరం ఉంది. అంటే 12 శ్మశానాలు కూడా ఒక నెల 2 నెలలు పూర్తయిపోతాయి. అలాగే రోడ్స్ కూడా 4 కోట్లు ఇచ్చాను, అది కూడా రోడ్లు కూడా అయిపోతాయి. డ్రైనేజ్ సిస్టమ్ మాత్రం మాస్టర్ ప్లాన్ తయారు చేస్తాను. ముందు పోలీస్ స్టేషన్ దగ్గర కాలంలో నీరు పడితే ఎక్కడ ఆగకుండా మనకు ఉత్తరవాహిని తుని రోడ్లో కొంచెం కల ఆ సిస్టమ్ డెవలప్ చేస్తున్నాం. ఆ ప్లాన్ అయిన తర్వాత అది కూడా స్టార్ట్ చేస్తాం. అంటే ప్రజలు కూడా దీనికి సహకరించవలసినటువంటి అవసరం కూడా ఉంది మనం చేస్తున్నాను. అలాగే 30వ తారీఖుని కలెక్టర్ గారు, నేను, అలాగే హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు కలిపి మన area hospital development committee meeting చేశాం. 30 తారీఖు 10 గంటలకి ఉదయం కలెక్టర్ గారు వస్తున్నారు, హెల్త్ డిపార్ట్మెంట్ అధికారులు వస్తున్నారు, నేను ఉంటాను, ఆర్డీఓ ఉంటారు. గత 5 సంవత్సరాల్లో నర్సీపట్నం ఏరియా హాస్పిటల్ సర్వనాశనం చేసేసారు. దాన్ని మళ్ళీ పూర్వవైభవం తీసుకురావాలని చెప్పి ఒక మీటింగ్ పెట్టాను. ఉదయం 10 గంటలకు వచ్చి ఆ మీటింగ్ ఒక 2-3 గంటలు జరుగుతుంది. హాస్పిటల్లో ఎక్కడ లోపం జరుగుతుంది, ఎందుకు లోపం జరిగింది, హాస్పిటల్కి వచ్చిన డెవలప్మెంట్ కమిటీ డబ్బులన్నీ ఏమైపోయాయి, దేనికి ఖర్చు పెట్టారు గత 5 సంవత్సరాల్లో. తర్వాత ఒక ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, గత 5 సంవత్సరాల్లో డెలివరీ కేసులు ఏమైనా వస్తే గవర్నమెంట్ హాస్పిటల్కి కొన్ని కేసులు ప్రైవేట్ కేసు హాస్పిటల్కి పంపిస్తారు. మన దగ్గర ఎక్విప్మెంట్ ఉంది, డాక్టర్ ఉండగా ప్రైవేట్ హాస్పిటల్కి ఎందుకు పంపించారు అన్నది నా డౌట్. నేను ఎంక్వైరీ చేసిన తెలిసింది ఏంటంటే, కొంతమంది ప్రైవేట్ వాళ్ళని ఆ పేషెంట్లు ప్రైవేట్ హాస్పిటల్ పంపించి అక్కడ డాక్టర్ గారు డబ్బులు ఎక్కువ వసూలు చేస్తారు కదా, గవర్నమెంట్ హాస్పిటల్ డబ్బులు ఎవరు, ఆ డబ్బుల్లో గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టర్లు వీళ్ళు పంచుకున్నారని నాకు కొంతమంది చెప్పారు. అవన్నీ కూడా ఎంక్వైరీ చేస్తాను నేను. రెండోది, హాస్పిటల్ క్లీనింగ్ కూడా బాగోలేదు. పూర్వం నేను ఉన్నప్పుడు 2 పూట్ల క్లీనింగ్ చేయించేవాడిని విశాఖపట్నం వాళ్ళ చేత. ఇలా అందరిని తీసేసి సొంత కార్యకర్తలు వేసుకొని తుడుతున్నారు. అసే వాసన వాసన వస్తుంది. లిఫ్ట్లు పనిచేయలేదు. తర్వాత అంబులెన్స్ కూడా ప్రైవేట్ అంబులెన్స్లు ఎక్కువైపోయాయి, దోపిడీ జరుగుతుంది. అంతే గవర్నమెంట్ హాస్పిటల్ అప్పుడు సుబ్బరాముడు గారు ఇచ్చారు, 2-3 ఉన్నాయి, అవి వాడవచ్చు. లేదా ఇంకో 2 కాలితే 2 ఏమన్నా అడుగుతాను నేను. ప్రైవేట్ హాస్పిటల్ హవా తగ్గాల. విశాఖపట్నం ఒక పేషెంట్ తీసుకెళ్ళి రావడానికి వేలు వేలు చెప్తున్నారు. అదే గవర్నమెంట్ అంబులెన్స్ అయితే ఓన్లీ ఆయిల్ ఖర్చు, డ్రైవర్ ఖర్చు అవుద్ది. అంటే దాని మీద కూడా దృష్టి పెడుతున్నాను. రెండోది ఏంటంటే తిండి, భోజనం కూడా బాగోలేదని కంప్లైంట్ వచ్చాయి. అంటే భోజనం సప్లై చేసే వాళ్ళని కూడా మార్చి టెండర్ సిస్టమ్ పిలిచి మంచి వాళ్ళకి ఇచ్చి మంచి భోజనం పెట్టే ఏర్పాటు కూడా చేయాలనుకున్నాం. ఇంకో విచిత్రమైన నిన్న నాకు చేసింది, ఆ రోజు కరెంటు బిల్లు ఎక్కువైపోతుందని చెప్పి మేడపైన సోలార్ వేయించాను. హాస్పిటల్ సోలార్ అని తెలుసు మీకు, పైన మేడపైన ఎంతనా. ఆ సోలార్ బాగా వాడితే కరెంటు బిల్లు అంత ఎక్కువ రాదు. కానీ మొన్న ఎంక్వైరీ సోలార్ ఎలా పని చేస్తున్నారు, పని చేయలేదు అన్నారు. నేను ఆ కుర్రను పంపి చూపించాను, పని చేయకపోవడం పని చేస్తుంది, కానీ సోలార్ పైన ప్లేట్స్ క్లీన్ చేసి వదిలేదు అక్కడ. ఇప్పుడు మా ఇంటి మీద సోలార్ పెట్టాను నేను, నెలకోసారి క్లీన్ చేయాలి దాన్ని. ఒక లిక్విడ్ ఉంటుంది, లిక్విడ్ వేసి స్ప్రే చేసి రబ్బరు బండ్లు ఉంటుంది ఒకటి, దాంతో క్లీన్ చేయాలి. అప్పుడు ఎండకి సోలార్ పనిచేస్తుంది. ఈ హాస్పిటల్ అది కూడా చేయలే. అంతా చేసి మళ్ళీ హాస్పిటల్ పూర్వ వైభవం తీసడం కోసం కలెక్టర్ గారు కూడా స్వయంగా అడుగు వస్తుంది. అవసరం సాయంత్రం వరకు ఉంటా ఉంటుంది. మళ్ళీ పూర్వ వైభవం తీసడం కోసం కృషి చేస్తాం. అలాగే హాస్పిటల్లో ఇంకేమైనా మంచిగా నేను చెప్పినవి కాకుండా ఏమైనా చేయాలనుకుంటే ఈ టౌన్ ఒక డెవలప్ చేయాలనుకుంటున్నాం. అలాగే నర్సీపట్నం మున్సిపల్ స్టాఫ్ చాలా వరస్ట్గా ఉన్నారు. ప్రతి పైసాకు కూడా కకృతి పడుతున్నారు. అరే ట్రాక్టర్లు పనిచేయలేదట, షెడ్లో ఉన్నాయి, ఏమున్నాయంటే షెడ్లో ఉన్నాయంటున్నారు. ఎన్నాళ్ళు షెడ్లో ఉన్నాయంటే 6 నెలలు బట్టి అన్నారు. ఎందుకు ఉన్నాయంటే డబ్బులు ఇవ్వలేదండి, ఇవ్వలేదు అన్నారు. ఎక్కడ లైటింగ్ ఎక్కడా లేదు. మొన్న ఎలక్ట్రికల్ వాళ్ళని పిలిపించి సర్వే చేస్తే 140 స్తంభాలు కావాలంటున్నారు. ఒక్కో స్తంభానికి 25,000 కట్టమన్నారు. ఆ డబ్బు కట్టడానికి మున్సిపాలిటీ డబ్బు లేదట. ఇంత ఇటువంటి అధ్వాన పరిస్థితి ఉంది. దీని మీద బుర్ర పెట్టి మున్సిపాలిటీ పూర్వ వైపు తీసుకురావాలని చెప్పి ఆలోచన చేస్తున్నాను. దానికి ప్రెస్ వాళ్ళు, ప్రెస్తో పాటు టౌన్లో ఉన్నటువంటి పబ్లిక్ కూడా సహకరించాలండి. టౌన్ బాగుంటే మీకు పేరు, మాకు పేరు, అందరికీ సుఖం కదా. అంచేత నేను ఈ కార్యక్రమం భారీ ఎత్తున తీసుకుంటాను కాబట్టి కొన్ని ఇబ్బందులు ఉంటాయి, నాకు కూడా ఇబ్బందులు ఉంటాయి. నర్సీపట్నాన్ని పూర్వ వైపు తీసుకురావాలని చెప్పే ప్రయత్నంలో మీ అందరూ కూడా భాగస్వాములు కావాలని కోరుకుంటూ, ఆ టూరిజంలో మన నర్సీపట్నం ప్రాంతంలో మధ్యలో నేను శాంక్షన్ చేసిన టూరిజం ట్యాంక్ బండ్ ఆగిపోయింది. దాన్ని మళ్ళీ శాంక్షన్ ఇవ్వడానికి మళ్ళీ మంత్రి గారు వస్తున్నారు. రెండోది అల్లూరి సీతారామ పార్క్కి గత ప్రభుత్వం చాలా వాగ్దానాలు చేసి మంత్రి గారు అంత వాగ్దానాలు చేసి వెళ్ళిపోయారు, పైసలు ఇవ్వలేదు. అది కూడా రెండో ఐటెం పెట్టాను టూరిజం మీటింగ్లోనే. మూడో ఐటెం ఏంటంటే మన లంబసింగ్ గెస్ట్ హౌస్ మన టైంలో శాంక్షన్ చేసాం చంద్రబాబు గారు. అది సగం సగం గట్టిగా ఆపేశారు. అక్కడ బొర్రా కేవ్స్కి లంబసింగ్ గెస్ట్ హౌస్కి డెవలప్మెంట్కి, లంబసింగ్ డెవలప్మెంట్కి కేంద్ర ప్రభుత్వం 100 కోట్లు ఇచ్చింది 3 సంవత్సరాల క్రితం. 100 కోట్లు అలాగే ఉంది, ఖర్చు పెట్టలేదు దేనికని. అంచేత 100 కోట్లు కూడా ఇప్పుడు దాంట్లో కొంత 25% 30% లంబసింగ్కి ఇచ్చి మిగతా డబ్బు బొర్రా కేవ్స్ ఖర్చు పెట్టమని చెప్పి ప్రపోజల్ పెట్టాం. అవి రేపు 22వ తారీఖున విశాఖపట్నం కలెక్టర్ ఆఫీస్లో మీటింగ్ ఉంది. ఆ మీటింగ్ కూడా డెవలప్ చేస్తే లంబసింగ్ కానీ గెస్ట్ హౌస్ అయిపోయి అకామిడేషన్ వస్తే టూరిస్టులు ఎక్కువ వస్తారు నర్సీపట్నం. టూరిస్టులు ఎక్కువ వస్తే నర్సీపట్నంకి ఆదాయం వస్తుంది. హోటల్స్ కానీ రూమ్స్ కానీ ఏమైనా ఆదాయం వస్తుంది. టౌన్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని సహకరించి నేను చేస్తాను ఈ డెవలప్మెంట్ కార్యక్రమాలకి చేయూతనివ్వాలని. అలాగే అధికారులు బట్టి తిడతా మాట్లాడుతూ ఉన్నాను, వాళ్ళు ఎక్కడ చలనం రాలే. అంతే ఫైనల్ ఇంకా ఒక 10-15 రోజులు అయిపోయే లోపల కొంచెం చేంజ్ అయితే ఉంటారు. లేకపోతే మొత్తం అధికారులు అందరినీ మార్చేసి మంచి కుర్రవాళ్ళు తీసుకొచ్చి అధికారులుగా నియమించాలని చెప్పి నిర్ణయం కూడా రావడం జరిగింది.